బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి కూడా శుభవందనాలు తెలియజేస్తా ఉన్నా. బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాను. మరి ఈ దినమందు దేవుని వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినం నిన్ను కాపాడే విషయంలో మరచిపోని దేవుడిని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం ఆది కాండము 19వ అధ్యాయం 29వ వచనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసిన దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుని లోతు కాపురమున్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనం మధ్యన లోతు నశింపకుండా అతన్ని తప్పించెను అనే మాట. ఉదాహరణకు రోగాలు మనల్ని బాధిస్తూ ఉంటాయి, టైం పడితే జంతువులు మనల్ని బాధిస్తూ ఉంటాయి, కొన్ని వాహనాలు వలన మనము ఆపదకు గురవుతూ ఉంటాం, ప్రకృతి వలయం వలన మనం కొన్ని బాధలకు గురి కావాల్సి వస్తాం, ఆపదలు, ఇలాగ అనేకములు మనం టార్గెట్ చేసి బాధలకు గురి చేసేదానికి ప్రయత్నిస్తూ ఉంటాం. మరికొన్ని సూర్యుని వేడి వలన, చంద్రుని వేడి వలన, ప్రకృతిలో ఉంటున్న అనేకమైన కార్యం వలన మనుషులకు ఆపదలు వస్తూ ఉంటాయి. అయితే వీటన్నిటి నుండి మనం తప్పించుకోవడానికి, కాపాడుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు మనం చేస్తాం. చలి నుండి తప్పించుకోవడానికి కొన్ని దుస్తులు మనం ధరిస్తాం, ఎండ నుండి తప్పించుకోవడానికి కొన్ని కార్యాలు మనం చేస్తాం, వర్షం నుండి తప్పించుకోవడానికి మరికొన్ని కార్యాలు మనం చేస్తాం. ఇలాగ మన ప్రయత్నం మనం ఎన్నో రీతిలుగా చేస్తాం. మన తెలివి ఉపయోగించి అనేకమైన ఆపదల నుండి మనం తప్పించబడతా ఉంటాం. అయితే ఏది చేసినా దేవుడంటూ కాపాడకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వ్యర్థమని బైబిల్ గ్రంథంలో రాయబడింది. మనం కీర్తనల గ్రంథం 127 అధ్యాయంలో ఈ మాట రాయబడింది. కీర్తనల గ్రంథం 127వ అధ్యాయం మొదటి వచనం, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థం, యెహోవా పట్టణము కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థము. అంటే ప్రతిది కూడా దేవుడంటూ కాపాడకపోతే ఎంతమంది సెక్యూరిటీ ఉన్నా, ఎంతమంది మనకు కాపుదల ఉన్నా, దేవుడంటూ కాపాడకపోతే అది వ్యర్థమే అని చెప్పి ఈ గ్రంథంలో రాయబడింది. సో ప్రతిదీ కూడా దేవుడే మనుషులను కాపాడేవాడనే సత్యాన్ని మనం గ్రహించాలి. మనం ఆదికాండం 19 అధ్యాయం 29 వచనంలో దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనం చేయాలని అనుకున్నాడు. అనుకున్నప్పుడు అబ్రహాంతో ఈ విషయం చెప్పాడు. చెప్పినప్పుడు అబ్రహాం ప్రార్థన చేశాడు. మరి అక్కడ 10 మంది నీతిమంతులు ఉంటే నీ వాళ్ళందరినీ కూడా కలిపి చంపేస్తామని ఇలాగ అనేకమైన రిక్వెస్ట్ చేసినప్పుడు కొంతమంది నీతిమంతులు ఉన్నా నేను ఆ పట్టణాలని కాపాడుతానని చెప్పాడు. అయితే అక్కడ అంతమంది లేనందున మరి ఈ 29 వచనంలో దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుని నాశనం చేసేటప్పుడు లోతు అతని భార్య పిల్లలను తప్పించినట్లు మనం చూస్తాము. అదేవిధంగా ఆదికాండం 45 అధ్యాయం 7 వచనంలో కరువు చేత కనాను ప్రదేశం ఆ ప్రాంతములన్నీ చేత అనేకులు మరణిస్తూ ఉండగా దేవుడు ఆశ్చర్యరీతిగా రాబోయే ఆపదను తప్పించుకోవడానికి యాకోబు అతని సంతానాన్ని దేవుడు ముందుగా యోసేపును పంపించి ఐగుప్తు అక్కడ అతన్ని గొప్ప వ్యక్తినిగా చేసి అతని ద్వారా మరి యాకోబు సంతానాన్ని దేవుడు కరువులో చనిపోకుండా కాపాడినట్లు మనం చూస్తాం. లోకంలో వస్తున్న ఆపదలన్నిటి నుండి కూడా తప్పించాలని దేవుడు తలంచినప్పుడు అది మర్చిపోకుండా ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా కాపాడువాడే. ఆదికాండం 19 29 వచనంలో లోతు అతని ఫ్యామిలీని దేవుడు కాపాడి, ఆదికాండం 45:7 వచనం యాకోబు సంతతిని కరువులో చనిపోకుండా కాపాడినట్లు మనం చూస్తాం. ఇలాగా మరి పూర్వపు దినాల్లో మరి నోవాహు అతని కుటుంబాన్ని కూడా దేవుడు కాపాడాడు. మరి అలాగే డానియేల్ని కూడా సింహపు గుహ నుండి కాపాడాడు. అలాగే షద్రకు మేషాకు అబేద్నెగో వారిని కూడా అగ్నిగుండం నుండి కాపాడినట్లు మనం చూస్తాం. ఇలా తన చిత్తంలో తను నమ్ముకున్న వారు ఆపదలో పడినప్పుడు ఆయన నవ్వేవాడు లేక ఇది చేసేవాడు కాదు, కానీ ఖచ్చితంగా వాళ్ళ ఆపద నుండి విడిపించడానికి ఆయన ప్రయత్నించి ఖచ్చితంగా ఆపద నుండి విడిపించే దేవుడుగా మనం చూస్తాము. గనుక ఈ వర్తమానం మీకు దీవెనకరంగా ఉందని నమ్ముతూ దేవుడి చిన్న మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరు తల ఉంచినట్టయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవగల మా తండ్రి, ఈ వర్తమానాలు మరి అనేకులకు దీవెనకరంగా ఉన్నాయని నమ్ముతూ మరి కాపాడే విషయంలో నీవు మర్చిపోని దేవుడుగా ఉంటాము. అలాగే మా పితరులు మరి లోతు ఆయన భార్య పిల్లలు, యాకోబు అతని సంతానాన్ని అనేకమైన ఆపదల నుండి తప్పించుటకు మీ వర్తమానం ద్వారా మాకు తెలియజేశారు. మీ మాట విన్న ప్రతి బిడ్డను మీరు ధైర్యపరుస్తూ, ఎలాంటి ఆపదలు మరి అనేకులు చిక్కుకొని ఉంటుండగా వారిని కూడా ఆ పరిస్థితులను విడిపిస్తూ మీరు మహిమ పొందాలని ప్రార్థిస్తూ, ఈ దినం అనేకమైన కార్యక్రమాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవిస్తూ ఆశీర్వదిస్తూ మేలుతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.